ప్రియ భగవద్బంధువులారా, ఈరోజు మన యొక్క అంశం ఏమిటి అంటే మనం ఇదివరకు తెలుసుకున్నటువంటి అంశాలు, అంటే భక్తి అంటే ఏమిటి, భక్తుడంటే ఎలా ఉండాలి అనేటటువంటి అంశాలు, అదేవిధంగా శరీరానికి సంబంధించి, ఇంద్రియాలకు సంబంధించి, అంతేకాకుండా భగవంతునికి సంబంధించి, ప్రకృతికి సంబంధించి, అదేవిధంగా జీవునికి సంబంధించి మనం కొంచెం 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 తెలుసుకుంటూ వచ్చాం. ఈ యొక్క తెలుసుకోవడం ద్వారా మనం పొందినటువంటి ఫలితం ఏమి అని కనుక మనం చూసినట్లయితే ఒక జ్ఞాన బీజాన్ని మనం సంపాదించుకున్నట్టు లెక్క. ఆ యొక్క జ్ఞాన బీజం అనేటటువంటిది మనకు లభించినట్టు లెక్క. అయితే ఈ యొక్క జ్ఞాన బీజం అనేటటువంటిది తెచ్చుకున్నంత మాత్రం చేత ఫలాలను ఇవ్వదు. ఎందుకు ఇవ్వదు అంటే ఆ యొక్క జ్ఞాన బీజం అనేటటువంటిది చక్కగా అంకురించాలి, అంకురం ద్వారా మొక్కగా మారాలి, మొక్క ద్వారా వృక్షం అవ్వాలి, వృక్షం ద్వారా పుష్పాలు, కాయలు, పళ్ళను మనకి ప్రసాదించినప్పుడే ఆ యొక్క ఫలితాలను అందుకొని మనం చక్కగా అనుభవించేటటువంటి ప్రయత్నం చేసి సుఖిస్తాం. కనుక ఈ యొక్క బీజం అనేటటువంటిది అంకురించేలా మనం చూసుకోవాలి. అలా అంకురించాలి అంటే చక్కగా మనం అభ్యాసము, అదేవిధంగా సాధన చేయాలి. మనం తెలుసుకున్నటువంటి విషయాలను మన యొక్క బుద్ధి నందు నిలిచేలాగా మనం ప్రయాణించాలి. ఏ విధంగా ఆచరిస్తే విధానం అనేటటువంటిది మనకు అబ్బుతుందో అని కనుక మనం చూసినట్లయితే ఉదయాత్పూర్వమే మనం లేవాలి. అంటే మనకి కష్టం అనిపించినా కూడా మనం లేవాలి. ఉదయాత్పూర్వమే మనం లేవడానికి అలవాటు చేసుకోవాలి. ఉదయాత్పూర్వమే మనం లేచి చక్కగా కాలకృత్యాలను చక్కగా తీర్చుకొని మనకు చక్కటి పూజా మందిరం అనేటటువంటిది సహజంగానే ఉంటుంది. ఆ యొక్క పూజా మందిరం నందు ఇష్ట దైవం అనేటటువంటిది కూడా చక్కగా మనం అమర్చుకుని ఉంటాము. ఆ విధంగా పూజా మందిరాన్ని మనం అమర్చుకుని ఉంటాము గనక ఆ యొక్క పూజా మందిరమునందు ఉదయాత్పూర్వమే మనం లేచి చక్కగా ఆ కాలకృత్యాలన్నింటినీ తీర్చుకొని స్నానాదులను ఆచరించుకొని ధూప దీప నైవేద్యాలను చక్కగా చేసుకొని తద్వారా మనము ఆ యొక్క దైవ సంబంధమైనటువంటి మూల మంత్రాన్ని నేర్చుకోవాలి. ఆ యొక్క మూల మంత్రాన్ని నేర్చుకుని జపము చేయడం అనేటటువంటిది అలవాటు చేసుకోవాలి. మనకు దర్భాసనము కనుక ఉన్నట్లయితే దర్భను వేసుకుని కూర్చోవచ్చును. లేదా అటువంటి అవకాశం మనకి లేనప్పుడు ఒక వస్త్రాన్నైనా కూడా మనం కింద పరుచుకొని ఆ యొక్క వస్త్రం పైన కూర్చొని ఇష్ట దైవాన్ని చూస్తూ ఆ యొక్క నామజపాన్ని మనం చేస్తూ ఉండాలి. ఆ యొక్క నామజపాన్ని చేసిన తర్వాత అదేవిధంగా కూర్చొని కళ్ళను మూసుకొని ఇష్ట దైవాన్ని మనస్సులో నిలుపుకొని ఆ యొక్క ఇష్ట దైవం పైన మనస్సు అనేటటువంటిది చంచలము కాకుండా అటు ఇటు వెళ్ళిపోకుండా నిలకడ చెందే విధంగా మనం అభ్యాసం అనేటటువంటిది మనస్సుకు నేర్పించాలి.
ఆ విధమైనటువంటి విధానం ద్వారా మనస్సు అనేటటువంటిది నిలకడ చెందుతుంది. మనసు ఎప్పుడైతే నిలకడ చెందుతుందో మనము జీవితంలో ఏ పని చేసినా కూడా ఆ పని అనేటటువంటిది సక్రమంగా నడుస్తుంది. మనస్సు చంచలంగా ఉన్నప్పుడు మనం ఏ చిన్న పని చేసినా కూడా దాని ద్వారా మనం ప్రమాదాన్నే ఎదుర్కొంటూ ఉంటాం. కనుక మనస్సు అనేటటువంటిది చాలా ప్రధానమై ఉన్నది. కనుక మనస్సును మనం శుద్ధిగా ఉంచుకునేటటువంటి ప్రయత్నం చేయాలి. ఈ విధమైనటువంటి ఆచరణ విధానం చేయడం ద్వారా శరీరం అనేటటువంటిది శుద్ధిపడి, అదేవిధంగా మనం నామాన్ని పలకడం ద్వారా వాక్ అనేటటువంటిది అంటే మనం మాట యొక్క శుద్ధిపడి, అదేవిధంగా మనస్సును నిలకడ చేయడం ద్వారా మనకి మనస్సు అనేటటువంటిది కుదుటపడి మన యొక్క ప్రయాణానికి సహకరిస్తుంది. కనుక ఈ యొక్క ఆచరణ విధానాన్ని మనం చక్కగా ఆచరించాలి. అంతేకాకుండా పూజా మందిరంలో ఎటువంటి పవిత్రతా భావనతో మనం ఉంటామో, ఎటువంటి శుద్ధత్వంతో మనం ఉంటామో, ఎటువంటి ఆలోచన విధానము అంటే ఎంత పవిత్రంగా ఆలోచన విధానాన్ని మనం కలిగి ఉంటామో అదే భావనని మనము సమాజంలోకి వచ్చినప్పుడు కూడా కలిగి ఉండాలి. అంటే ఇతరులతో మాట్లాడేటప్పుడు మంచి మాటలు మాట్లాడుతూ ఉండాలి, మంచి వారి యొక్క స్నేహాన్ని మనం చేస్తూ ఉండాలి. అదేవిధంగా ఎవరైనా దీన స్థితిలో ఉన్నటువంటి వారు కనిపించినప్పుడు మనకున్నంతలో మన వంతు సహాయంగా వారికి సహకరించాలి. అంతేకాకుండా ఎవరైనా సాధు సజ్జన పుణ్యపురుషులైనటువంటి వారు ఎదురైనప్పుడు వారి యొక్క ఆశీర్వచనమును తీసుకోవడము, అంతేకాకుండా వారి యొక్క అనుగ్రహాన్ని పొందడం లాంటివి చేస్తూ ఉన్నప్పుడు మన యొక్క మనస్సు అనేటటువంటిది ఇంకా పవిత్రతను పొంది మనకు చక్కటి ఫలితాలను అందింపచేస్తుంది. అంటే మనం ప్రయాణించడానికి, జ్ఞానాన్ని అందుకోవడానికి చక్కటి మార్గంలో ప్రయాణిస్తూ ఉంటుంది మనస్సు. ఇటువంటి ఆచరణ విధానం ద్వారా మన యొక్క జీవితం అనేటటువంటిది ఎంతో చక్కగా సరిదిద్దుకొనబడుతుంది. ఏ విధంగా సరిదిద్దుకొనబడుతుంది అంటే మనం జీవిస్తున్నటువంటి జీవితం ఏమిటి, మనం జీవించాల్సినటువంటి జీవితం ఏమిటి అనేటటువంటి విచక్షణ జ్ఞానం మనలో చక్కగా కలుగుతుంది. తద్వారా మన యొక్క జీవితంలో ఉన్నటువంటి అశాంతిని, అదేవిధంగా దుఃఖాలను, అదేవిధంగా మనం పీడించబడుతున్నటువంటి ఆ యొక్క పీడనాల నుండి చక్కగా విడిపడి మన యొక్క జీవితాన్ని చక్కగా సరిదిద్దుకొని ప్రయాణిస్తూ ఉంటాము. అంతేకాకుండా ఎంతో డబ్బు, ఎంతో ఆస్తి, ఎంతో అంతస్తు, ఎన్నో సౌకర్యాలు కలిగినటువంటి వారు కూడా ఆనందించలేనటువంటి ఆనంద స్థితిని మనం పొందుతాం. సమాజం పట్ల గౌరవాన్ని పొందుతాం. కీర్తి ప్రతిష్టలతో మన యొక్క జీవితం అనేటటువంటిది కొనసాగుతూ ఉంటుంది. అంతేకాకుండా ఎంతో స్వేచ్ఛా జీవితాన్ని, ఎంతో స్వతంత్రమైనటువంటి జీవితాన్ని, బందీతనం నుండి విడుదల పొందేటటువంటి జీవితాన్ని మనం అనుభవిస్తూ ఉంటాం. అటువంటి శక్తి సామర్థ్యాలు కలిగి ఉన్నది ఈ యొక్క జ్ఞానం అనేటటువంటిది. కనుక అటువంటి జ్ఞాన బీజాన్ని మనం చక్కగా అభివృద్ధి పరుచుకొని మన యొక్క జీవన విధానంలో ఉన్నటువంటి అవాంతరాలన్నింటినీ కూడా తొలగించుకునేటటువంటి మార్గంలో మనం ప్రయాణించాలి.
అంతేకాకుండా ఈ యొక్క జ్ఞానం అనేటటువంటిది ఇటువంటి విధానంలో మనకి అభివృద్ధి చెందుతూ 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 పోగా ఈ యొక్క సమాజమే కాకుండా ఈ యొక్క ప్రపంచం అనేటటువంటిది కూడా మనకి తల వంచేటటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అటువంటి దివ్యత్వము ఈ యొక్క జ్ఞానంలో ఉన్నది. అంత అద్భుతమైనటువంటి శక్తి ఈ యొక్క జ్ఞానం అనేటటువంటిది కలిగి ఉన్నది. కనుక భగవత్ సంబంధమైనటువంటి జ్ఞానము అంటే ఆ యొక్క జ్ఞానానికి ప్రతిదీ కూడా తల వంచి ప్రవర్తించవలసినది. కనుక అటువంటి దివ్యత్వం కలిగినటువంటి అటువంటి గుణాలను మనము మనకు జీవితంలో అలవాటు చేసుకుని ప్రయాణించేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమో వీరబ్రహ్మ యోగీంద్రాయ నమః. ఓం శాంతి శాంతి శాంతి.